ఇప్పుడు మోడీ మళ్ళీ అధికారంలోకి మూడోసారి కంఫర్టబుల్గా వస్తే కారణాలు ఏమై ఉంటాయి? ఓడిపోతే ఏ కారణాల వల్ల ఓడిపోయాడని మనం భావించవచ్చు?
ఇప్పుడు వస్తే ఆయన అదృష్టం, ఈ దేశం దురదృష్టం. దేశంలో ఉండే అన్ని వ్యవస్థలు ఇప్పటికే భగ్నం అయిపోయాయి. న్యాయ వ్యవస్థ కూడా చీకట్లు కమ్మే పరిస్థితికి వచ్చేసింది. ఇక ఇంకొకసారి రావటం అంటూ జరిగితే ప్రజాస్వామ్యానికి సమాధి కడతాడు ఆయన. ఒక రాష్ట్రపతి ప్రణాళిక లాంటిది పెట్టేస్తాడు. అంటే మనకి ఒక పుతిన్ అంతే, ఆయనే నామినేషన్ వేయటం, అదే స్క్రూట్నీ అవటం, అదే ఎలక్షన్ అవటం. మొత్తం ఏ వ్యవస్థని అతను బతకనివ్వడు.
ఓడిపోతే కారణాలు ఏమై ఉంటాయండి?
ఓడిపోతే కారణాలు స్వయంకృతం. ఈ ఈడీల్ని, దీన్ని వేధింపుల్ని భారతీయ సమాజం అంగీకరించదు. అందుకు కారణం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి జనతా ప్రయోగమే చూడండి. అసలు ఇందిరాగాంధీని పట్టించుకోకుండా వదిలేయండి అన్నాడు మొరార్జీ దేశాయ్. పట్టించుకో మొరార్జీ దేశాయ్ యొక్క సజెషన్ని చరణ్ సింగ్, ఇతర తీవ్రంగా ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు కొంత తీవ్రంగా అతను అంతకంటే చేయలేకపోయాడు.
వాళ్ళు పట్టించుకోలేదు.
ఆవిడని అరెస్ట్ చేశారు. ఆవిడ మళ్ళీ బతికి బెట్టకట్టింది.
సో ఇప్పుడు కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమి ఏదైతే ఉందో అది అధికారంలోకి వస్తే కారణాలు ఏమై ఉంటాయి?
ఈవేళ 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 పచ్చి అవినీతి పరులు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు.
ఓడిపోతే కనుక కారణాలు ఏమవుతాయి?
ఆయన ఒక్కరోజు ముందు మధ్యప్రదేశ్ ఎన్నికల సభలో డెబ్భై వేల కోట్ల రూపాయల కుంభకోణం అజిత్ పవార్ అని చెప్పి ప్రకటించాడు. రెండో రోజు బాంబేలో అతను పార్టీలో చేరాడు. మూడో రోజు ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు. భారతీయ జనతా పార్టీ తన విలువల్ని, తన విశ్వసనీయతని కింద నిజంగా గతంలో అన్ని రాజకీయ పార్టీలకి భిన్నమైనటువంటి రాజకీయ పార్టీగా, ఒక కమ్యూనిస్టులాగా, ఒక వాళ్ళ వాళ్ళతో ఏకీభవించని వాళ్ళు కూడా వాళ్ళ సిద్ధాంతిక నిబద్ధతని గౌరవించారు. ఈవేళ బహుశా కాంగ్రెస్ ఇలా కుళ్ళిపోవటానికి వంద సంవత్సరాలు పడింది. ఈ పది సంవత్సరాల్లోనే అది మొత్తం ఎంత కుళ్ళిపోవటం కాదు, కుళ్ళిపోయి సమాజాన్ని కలుషితం చేసింది.
సో అంటే ఇండియా కూటమి విజయానికి మెయిన్ కారణాలు ఏమై ఉంటాయి వస్తే కనుక? అదే ఓడిపోవడానికి కారణాలు ఒకవేళ రాగలే రాలేకపోతే?
ఇప్పుడు ఇండియా కూటమి విజయానికి కారణం ఈ మోదీ అనేటటువంటి బెడదని తొలగించాలి అనే ఏకైక లక్ష్యమే తప్ప వాళ్ళు ఏదో పొడిచేస్తారు, ఏదో చేసేస్తారు ఏమని కాదు. ఇది ఇది తక్షణ ప్రమాదం అనేటటువంటిది. ఈ రకంగా ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి మొత్తం వ్యవస్థలన్నింటినీ మొత్తం పటాపంచలు చేసేసారు. ఇది ఏదైనా ఒక చాలా పెద్ద నిజంగా రావటం అంటూ జరిగితే ఒక చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది అనే లెక్క. ఈవేళ మాట్లాడుతున్న మనం కూడా మళ్ళీ ఎక్కడుంటామో మనకి తెలియదు.
అంటే ఒకవేళ ఓడిపోతే కనుక వెనకబడి మూడు వందల యాభై నిజంగా మోడీకి వస్తే కనుక ప్రధానంగా ఇండియా కూటమి వైఫల్యాలు ఏమిటి అంటే మనం ఏమి
ఇండియా కూటమిలో వైఫల్యాలు ఏముంది? ఒకటే జరుగుద్ది, మూడు వందల యాభై రావటం అంటూ జరిగితే ఈ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగలేదు. ప్రకటిస్తున్నటువంటి ఫలితం మొత్తం అంతా కూడా బోగస్. నిష్పక్షపాతమైనటువంటి ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తే ఏ పరిస్థితుల్లోనూ రెండు వందల యాభై కిందకే రావాలి కానీ రెండు వందల యాభై పైకి రావటానికి వీల్లేదు.
అంటే కాంగ్రెస్ వైఫల్యాలు కానీ విపక్షాల వైఫల్యాలు కానీ ఏమీ కనిపించడం లేదా మీకు?
కా కాంగ్రెస్ వైఫల్యాలు ఉండటానికి కాంగ్రెస్ సాధించినవి, కాంగ్రెస్ ఎక్కడ పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది కాబట్టి దానికి
అంటే నాయకత్వ నాయకత్వానికి సంబంధించి లేకపోతే వాళ్ళు గతంలో ఉన్న ఫోర్స్ కానీ వాళ్ళు గతంలో ఫైట్ చేసిన విధంగా లేదు కదండి, కనపడటం లేదు.
ఈవేళ ఈవేళ సహజంగా
ఇప్పటికీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో కూడా తేల్చుకోలేని పరిస్థితి.
అది ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అని తేల్చటానికి నలుగురు ఉన్నప్పుడు నేనే అని ఏ ఒక్కళ్ళు అనలేరు కదా. ఏ రెండోది, వాళ్ళల్లో ఈవేళ ప్రధాని అభ్యర్థిత్వం కోసం పోటీ లేదు, ఎవరైనా మనకి పర్వాలేదు, ముందు ఈ వరద తొలగిపోవాలి అనేటటువంటి లక్ష్యంతోనే ఉన్నారు. ఇకపోతే ఎలక్షన్ బాండ్లు గొడవ బయటకు వచ్చిన తర్వాత ఇంకంతకంటే పచ్చి అవినీతి ఏముంటుంది? ఈవేళ రేట్ చేయటం, ఈడీ రేట్ చేయటం, రెండో రోజు మీరు బాండ్ ఇవ్వటం, మూడో రోజు నిర్దోషిగా తేలటం, అటువంటి లిస్టు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన రాజకీయ పార్టీ అని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి నమస్కారం.